అధ్యక్ష మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్ లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి బట్ నా నా సహిష్ట అధ్యక్ష అంతకన్నాకేం లేదు రెండోది ఏంటంటే నా నియోజకవర్గంలో నారాయణపురం ఆనికట్ మోడైజేషన్ పథకంలో అధ్యక్ష జైఖాన్ నిధుల నుంచి నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనులు ప్రారంభమయ్యి ఒక ఇరవై కోట్ల వరకు పూర్తయిన అని చెప్పి చెప్పారు అధ్యక్ష గడచిన ఐదు సంవత్సరాల్లో పనులు కాకపోవడం వలన ఆ నారాయణపురం రీమోడరేషన్ పనులు అసలు ఏ మాత్రం చేపట్టకపోవడం వల్ల ఇప్పుడున్న హైకట్టు దానిపైన అఫీషియల్ గా హైకట్టు ముప్పై ఐదు వేల ఎకరాలున్నా అనాథరైజ్ హైకట్ కూడా ఇంకో పన్నెండు వేల ఎకరాల వరకు ఉంది అధ్యక్ష రవారమి యాభై వేల ఎకరాల హైకట్టుకు నీరు అందించేటట్టు నారాయణపురం అయికట్టు ఆ సిస్టమ్ కింద గడచిన సీజన్ ఖరీఫ్ సీజన్ నీరు రానటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇక్కడే ఇదే సభలోనే గౌరవ శాసనసభలు హెచ్చర్ల వారు కూడా ఈ సభ ద్వారా జీరో లో ప్రస్తావించారు అధ్యక్ష కాబట్టి వెంటనే తక్షణమే ఆ పనులు చేపట్టాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష రెండో అంశం అధ్యక్ష ఇదే జీరో లో ఇదే శాసనసభలో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష ఒక అంశం మీద విచారణ వేశారు అధ్యక్ష ప్రభుత్వం వారు రెవెన్యూ ల్యాండ్స్ ని ప్రభుత్వ భూములకు కబ్జా చేశారు గ్రాఫ్ చేశారు ఇల్లీగల్ ఇల్లీగల్ అసైన్మెంట్ చేశారు అనేటటువంటి దానిపైన ఈ సభలో ప్రస్తావన చేసిన అధ్యక్ష దానిపైన ప్రభుత్వం విచారణ ఆదేశించింది అధ్యక్ష ఎప్పటికి ఏడు సంవత్సరాలు అయినా సరే ఆ విచారణ ఏం జరిగింది అసలు ఏం చర్యలు తీసుకున్నారు అనేటటువంటి వివరాలు సభ్యులకి రాలేదు అధ్యక్ష నేను అందుకే తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష ఆనాడు ఇదే అంశాన్ని ప్రస్తావన చేశాను అధ్యక్ష సర్వే నెంబర్ వన్ థర్టీ సెవెన్ ఆఫ్ విఆర్ గూడెం విలేజ్ ఆఫ్ పొందూరు మండల్ సర్వే నెంబర్ ఫార్టీ అండ్ థర్టీ నైన్ ఆఫ్ పొందూరు మండల్ అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ప్రస్తావించాను అధ్యక్ష ఇల్లీగల్ అండ్ అసైన్మెంట్ చేశారని దానిపై విచారం చేసిన నివేదికను మరి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష ప్రభుత్వానికి నాకు అందేటట్టుగా ఒక కాపీ ఏం చర్యలు తీసుకున్నారో ఆ కాపీని ఇవ్వాల్సిందిగా కోర్టులోనే అధ్యక్ష ఒకవేళ ఏమి యాక్షన్ తీసుకోపోతే చర్యలు తీసుకోమని నా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష